Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారం, పెండింగ్ బిల్లుల్లో కదలికలు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే మనకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల గురించి ఒకసారి పరిశీలిస్తే D A D R arrears, surrender leaves, A P G L I claims, A P G L I loans, P F loans, medical బిల్లులు, పిఆర్సి అరియర్స్ ఇవ ఈ విధంగా చాలా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అయితే ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు నిన్న జమ అవుతాయని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే వీటిలో ముఖ్యంగా ఏ బిల్లులు జమ అవుతాయంటే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించిన సిపిఎస్ అమౌంటు, జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ క్లెయిమ్స్, మెడికల్ బిల్లులు జమ అవుతాయని చెప్పి సమాచారం. సరెండర్ లీవ్స్కి మాత్రము ఇప్పుడు జమ అయ్యే అవకాశాలు అయితే లేవు. అయితే ఈ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా బిల్లులన్నీ కూడా ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు కొన్ని బిల్లులు చెక్ చేస్తే పిఎఫ్కి సంబంధించినటువంటి కొన్ని బిల్లులు మాత్రము ఆ ఆర్బీఐ యూకుబేర్ దశకు చేరుకున్నాయి. ఈ స్క్రీన్ షాట్ గమనిస్తే ఇది పిఎఫ్కి సంబంధించినటువంటి బిల్లుకు సంబంధించినటువంటి స్టేటస్. ఇది ఆర్బీఐ యూకుబేర్ దశకు చేరుకోవటం జరిగింది. కావున పెండింగ్ బిల్లులకు సంబంధించి ఈరోజు రాత్రికి లేదా రేపు ఆదివారం కాబట్టి సోమవారం లోపల జమ అవుతాయని చెప్పి సమాచారం. మిత్రులారా, ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి. అదేవిధంగా మిత్రులారా, ఇది పిఎఫ్కి సంబంధించిన బిల్లు. కొన్ని సరెండర్ బిల్లులు గమనిస్తే అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి మిత్రులారా.